Welcome to newtv Telugu. పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలోని శ్రీ బాల చాముండికాదేవి సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానమును ఆనుకుని ప్రవహిస్తున్న కృష్ణానది ఒడ్డున ప్రస్తుతం దుర్వాసనతో చెత్తా చెదారంతో పేరుకుపోయి అపరిశుభ్రత వాతావరణం నెలకొంది. దీని కారణంగా స్వామివారి స్నాన ఘట్టంలో భక్తులు స్నానాలు చేయడం, పూజలు నిర్వహించడం అసాధ్యంగా మారింది.
ఈ పరిస్థితిని చూసి ఈ ప్రాంతంలో వచ్చిన భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవస్థానంలోని పవిత్రతను పరిరక్షించేందుకు నదీ ప్రాంగణాన్ని శుభ్రం చేయడం అవసరమని వారు అభిప్రాయపడుతున్నారు. సంబంధిత అధికారులు తక్షణమే ఈ సమస్యపై దృష్టి పెట్టి కృష్ణా నదిని శుభ్రంగా ఉంచాలని, అమరావతికి వచ్చే భక్తులకు పరిశుభ్రత కల్పించాలని కోరుతున్నారు.
నానా వద్ద పడిన అమరేశ్వరం టెంపుల్ ఘాటు.